దొంగతనాలు నివారించేందుకు ప్రజలు అప్రమత్తంగా ఉంటూ పోలీసులకు సమాచారం అందించాలని సర్పవరం సీఐ బి పెద్దిరాజు కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శ్రావణ మాసంలో వివాహాలకు వెళ్లేవారు ఇళ్లకు తాళాలు వేసేటప్పుడు బయటకు కనిపించకుండా వేయాలని సూచనలు చేశారు. ఒకవేళ ఏదైనా ఊరు ప్రయాణం పెట్టుకుంటే మాకు ముందుగా సమాచారం తెలియజేయాలని కోరారు. ఈ విధమైన కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి ర్యాలీగా ఆటోపై ప్రచారాలు, కరపత్రాలు పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు.
అవగాహన కల్పించవలసిన అవసరం వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా వారు యొక్క విలువైనటువంటి బంగారము, వెండి, నగదు మరియు ఇతర వస్తువుల్ని వారు లాకర్లో పెట్టుకోవాలి ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు. అదేవిధంగా బయటికి వెళ్ళినప్పుడు వారి బంధువులు కానీ స్నేహితులు కానీ ఇంట్లో ఉండేలా చూసుకోవాలి. తాళాలు వేసినప్పుడు, గేట్లకు తాళం వేసినప్పుడు బయట తాళం వేస్తారు, బయట తాళం వేయకూడదు. బయట తాళం వేయటం వల్ల ఈ ఎవరైతే రెక్కీ చేస్తారో, ఈ దొంగలు ఉన్నారో వాళ్ళు రెక్కీ చేస్తారు. ముందుగా పగలో కానీ సాయంత్రం కానీ రెక్కీ చేసి అర్ధరాత్రి దొంగతనానికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ తాళాలు వేసినటువంటి దాన్ని పసికట్టి వాళ్ళు దొంగతనం చేస్తారు. ఆ తాళాలు బయటికి కనపడేలాగా వేయకుండా ఉండాలి. అదేవిధంగా బయటికి వెళ్ళేటప్పుడు LHMS అనేటటువంటిది, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేటువంటి ఫెసిలిటీ ఒకటి ఉంది. అది మాకు లాక్డ్ హౌస్ గురించి మాకు ముందుగా ఇన్ఫార్మ్ చేస్తే వారికి దాన్ని ఏర్పాటు చేసి మేము monitor day and night monitor చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఈ పోలీసు వారు కనిపించేటటువంటి ఫెసిలిటీస్ని ఉపయోగించుకుని మీరు కూడా మాకు మీ యొక్క వస్తువుల్ని లాకర్లో పెట్టుకుని, అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే ఈ దొంగతనాలను నివారించడానికి, అదేవిధంగా దొంగతనాలు జరిగితే వాటిని డిటెక్ట్ చేయడానికి మాకు చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీసు వారికి ప్రజలు కూడా సహకరిస్తే మేము కూడా అత్యంత మెరుగైనటువంటి సేవలు అందించడానికి అవకాశం ఉండి ఈ యొక్క పోయిన సొత్తులు రికవర్ చేయడానికి మాకు అవకాశం కుదురుతుందని ప్రజలకి ఇందు మూలంగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ.